తెలుగు ఆడియో బైబిల్ ఆదికాండము పదకొండవ అధ్యాయము. భూమి అందంతటా ఒక్క భాషయు ఒక్క పలుకును ఉండెను. వారు తూర్పున ప్రయాణమైపోవచుండగా షీనారు దేశమందొక మైదానము వారికి కనబడెను. అక్కడ వారు నివసించి, మనము ఇటుకలు చేసి బాగుగా కాల్చుదము రండని ఒకనితో ఒకడు మాటలాడుకొనిరి. రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అడుసునకు ప్రతిగా మట్టికీలును వారికి ఉండెను. మరియు వారు, మనము భూమి అందంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును, ఆకాశమునంటు శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకుందము రండని మాట్లాడుకొనగా, యెహోవా నరుల కుమారులు కట్టిన పట్టణమును గోపురమును చూడ దిగివచ్చెను. అప్పుడు యెహోవా, ఇదిగో జనము ఒక్కటే, వారికందరికీ భాష ఒక్కటే, వారు ఈ పని ఆరంభించి ఉన్నారు. ఇక మీదట వారు చేయదలచు ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకమేమీ ఉండదు. గనుక మనము దిగిపోయి వారిలో ఒకని మాట ఒకనికి తెలియకుండా అక్కడ వారి భాషను తారుమారు చేయుదుము రండని అనుకొనెను. అలాగు యెహోవా అక్కడ నుండి భూమి అందంతటా వారిని చెదరగొట్టెను గనుక వారు ఆ పట్టణమును కట్టుట మానిరి. దానికి బాబేలు అని పేరు పెట్టిరి. ఎందుకనగా అక్కడ యెహోవా భూజనులందరి భాషను తారుమారు చేసెను. అక్కడ నుండి యెహోవా భూమి అందంతటా వారిని చెదరగొట్టెను. షేము వంశావళి ఇది. షేము నూరేండ్లు గలవాడై జలప్రవాహం గతించిన రెండేండ్లకు అర్పక్షదును కనెను. షేము అర్పక్షదును కనిన తరువాత ఐదు వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. అర్పక్షదు ముప్పది ఐదేండ్లు బ్రతికి షేలహును కనెను. అర్పక్షదు షేలహును కనిన తరువాత నాలుగు వందల మూడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. షేలహు ముప్పది ఏండ్లు బ్రతికి ఏబేరును కనెను. షేలహు ఏబేరును కనిన తరువాత నాలుగు వందల మూడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. ఏబేరు ముప్పది నాలుగేండ్లు బ్రతికి పెలెగును కనెను. ఏబేరు పెలెగును కన్న తరువాత నాలుగు వందల ముప్పది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. పెలెగు ముప్పది ఏండ్లు బ్రతికి రయూను కనెను. పెలెగు రయూను కన్న తరువాత రెండు వందల తొమ్మిది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. రయు ముప్పది రెండేండ్లు బ్రతికి సెరూగును కనెను. రయు సెరూగును కన్న తరువాత రెండు వందల ఏడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. సెరూగు ముప్పది ఏండ్లు బ్రతికి నాహోరును కనెను. సెరూగు నాహోరును కన్న తరువాత రెండు వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. నాహోరు ఇరవై తొమ్మిది ఏండ్లు బ్రతికి తెరహును కనెను. నాహోరు తెరహును కన్న తరువాత నూట పంతొమ్మిది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. తెరహు డెబ్బది ఏండ్లు బ్రతికి అబ్రామును నాహోరును హారానును కనెను. తెరహు వంశావళిది. తెరహు అబ్రామును నాహోరును హారానును కనెను. హారాను లోతును కనెను. హారాను తాను పుట్టిన దేశమందలి కల్దీయుల ఊరను పట్టణములో తన తండ్రి అయిన తెరహు కంటే ముందుగా మృతి పొందెను. అబ్రామును నాహోరును వివాహము చేసుకొనిరి. అబ్రాము భార్య పేరు శారయి, నాహోరు భార్య పేరు మిల్కా. ఆమె మిల్కాకును ఇస్కాకును తండ్రి అయిన హారాను కుమార్తె. శారయి గొడ్రాలై ఉండెను, ఆమెకు సంతానము లేదు. తెరహు తమ కుమారుడగు అబ్రామును తన కుమారుని కుమారుడు అనగా హారాను కుమారుడగు లోతును తన కుమారుడగు అబ్రాము భార్య అయిన శారయి అను తన కోడల్ని తీసుకొని కనానుకు వెళ్ళుటకు కల్దీయుల ఊరను పట్టణంలో నుండి వారితో కూడా బయలుదేరి హారాను మట్టుకు వచ్చి అక్కడ నివసించిరి. తెరహు బ్రతికిన దినములు రెండు వందల ఐదేండ్లు. తెరహు హారానులో మృతి పొందెను.